పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం సుమన్ టీవీకి స్వాగతం నేను మానస శ్రీ వీర బ్రహ్మహేంద్ర స్వామి వారి ఉపాసకులు కాలజ్ఞాన ప్రవచనకర్త ప్రాచీన ప్రశ్నశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురుగారు సిద్ధంగా ఉన్నారు ఈ మాసం అంటే జూలై మాసంలో ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి ఏ ఏ విషయాల్లో అనుకూలతలు కనిపిస్తున్నాయి ఏ ఏ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గురుగారు నమస్కారం అండి జై వీర బ్రీ ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలాలు ఈ జూలై మాసానికి సంబంధించి గవ శాస్త్రం ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాము అంతకన్నా ముందు ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి గురించి మాకు తెలియచేయండి రెండు వేల ఇరవై ఐదు ఈ జూలై మాసం ఆషాఢంతో కూడినటువంటి ఈ మాసం ఈ మాసాంతరం వరకు కూడా ఉంటుంది ముఖ్యంగా వృషభణలో శుక్రుడు మిథునంలో రవి గురువు కర్కాటకంలో బుధుడు సింహంలో కుజకేతువులు కుంభంలో రాహువు మీనంలో శని ఇక ఈ మాసాంతరంలో వృషభంలో నుండి శుక్రుడు మిథునంలోకి ప్రత్యేకించి సింహంలో నుండి అంగారకుడు కుజుడు కన్యలోకి ప్రవేశిస్తాడు ఇలాంటి గ్రహగతులు కొన్ని ప్రకృతి వైపరీత్యాలని స్తంభించినటువంటి కొన్ని పరిస్థితులు సాధారణ స్థితికి రావటానికి దేశ కాలమాన పరిస్థితుల మీద కూడా ప్రభావాన్ని చూపెట్టేటువంటి అవకాశం ఉంది ఆరోగ్య సంబంధమైనటువంటి అంశాల్లో ద్వాదశ రాశుల వారు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది ప్రధానంగా అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాలు అవ్వచ్చు నీటికి సంబంధించినటువంటి ప్రమాదాలు అవ్వచ్చు వీటిని మనం ఎక్కువగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి గడిచినటువంటి నెల రోజులుగా మనం చూస్తూ ఉన్నాం వీటి నుండి కొంత ఉపశమనం లభించడంతో పాటు రాష్ట్రాలకు సంబంధించే కాదు దేశానికి సంబంధించినటువంటి భద్రతా విభాగం వారి యొక్క వైఫల్యాన్ని కూడా మరొకసారి చూడబోతున్నాం ఉగ్రవాద కుట్రలు కొన్ని జరిగే అవకాశం ఉంది కానీ కీలక సమయంలో భగవంతుడు కాలం అనుకూలించినట్టుగా భద్రతా వైఫల్యం ఒకటి జరిగిన మళ్ళీ దాన్ని సవరించుకొని ఉగ్రవాద కుట్రని తిప్పికొట్టేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడేటువంటి అవకాశం కొనసాగుతోంది గురుగారు కర్కాటక రాశికి సంబంధించి జూలై మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో వాళ్ళు ఏ పరిహారాలు పాటించాలో శివాయ వీరబ్రహ్మేంద్ర పాటించాలి జై వీర బ్రహ్మ జై ఫలితం బుధుడికి సంబంధించినటువంటి ఫలితం కర్కాటక రాశి జాతకుల జీవన గమనంలో వృత్తి ఉద్యోగం వారికి సంబంధించినటువంటి భవిష్యత్తు కెరియర్కు సంబంధించిన అంశాలు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు చోటు చేసుకునేటువంటి సందర్భం కానీ కొన్ని విషయాల్లో వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోవటం వాళ్ళు కొన్ని మానసికమైనటువంటి సంఘర్షణలు కలిగేటువంటి అవకాశం ఉంది ప్రత్యేకించి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ధనం నిలబడకపోవటం అన్యాయంగా ఖర్చయిపోవటం అప్పు తీసుకురావటం బ్యాంకు లోన్లకు వెళ్ళటం ఈ విధమైనటువంటి పరిస్థితులు కొనసాగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది ప్రత్యేకించి మీరు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో కొన్ని విషయాలు సంచలనంగా మారటం సామాజిక మాధ్యమాలు అవ్వచ్చు సోషల్ మీడియా అకౌంట్స్లో అవ్వచ్చు మీ అభిప్రాయ వ్యక్తీకరణ చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో కొన్ని సంచలనాలుగా మారి మీరు మాట్లాడేటువంటి ప్రతి మటని కూడా వక్రీకరించేటువంటి ప్రయత్నాన్ని కొంతమంది చేస్తారు కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన అంటే మీరు సూటిగా మాట్లాడేటువంటి తత్వం వల్ల ఎవరివో మనోభావాలు దెబ్బతిన్నాయనో తద్వారా మీరు మళ్ళీ వాటిని సంజాయిసి ఇవ్వాలనో ఎవరో కోరుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు భార్య భర్త కుటుంబ సభ్యులు కుటుంబానికి సంబంధించినటువంటి స్థితిగతుల్లో సానుకూలవంతమైనటువంటి ఫలితాలే ఉన్నాయి అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోనే జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది కొన్ని పరిస్థితుల నేపథ్యంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మీరు శ్రద్ధ పెట్టకపోవటం ఆరోగ్యంలో ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది ప్రత్యేకించి తీవ్రమైనటువంటి వేడి తలనొప్పికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ఆరోగ్య లోపాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది సంతానానికి సంబంధించినటువంటి అంశాలు సానుకూలవంతంగా ఉన్నప్పటికీ మీ కుటుంబానికి సంబంధించినటువంటి సంతానం కొన్ని విషయాల్లో మీతో విభేదించటం వాళ్ళ యొక్క నిర్ణయాలు వాళ్ళు తీసుకోవటం మీకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో వాళ్ళు ప్రతికూలంగా వ్యవహరించడం మానసికంగా వేదనకి కారణమయ్యేటువంటి అవసరం కొన్ని సందర్భాల్లో వాహన సంబంధమైనటువంటి ప్రమాదాలు కూడా అంటే గండం సంభవించడానికి అవసరమైన గ్రాగతులు కొన్ని ఈ విశేషవంతమైనటువంటి పరిస్థితులు ఈ మాసంలో కర్కాటక రాశి జాతకులకి కలిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి గండ సంబంధమైనటువంటి సమయాలు ఉన్నాయి వాహన సంబంధమైనటువంటి విషయాల్లో తస్మా జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన వృత్తి వ్యాపారం ఉద్యోగ సంబంధమైనటువంటి ప్రతి విషయంలో కూడా మీరు దగ్గరుండి ప్రతి పనిని చూసుకోవాల్సినటువంటిది నమ్మకమైనటువంటి వ్యక్తులకు పనులు అప్పచెప్పటం మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేయటం మానసికంగా ఆందోళన కలిగించేటువంటి అవసరం ప్రత్యేకించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంది యోగదాయకమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఇతర కుటుంబ సభ్యులతో మాత్రం కొంచెం విభేదించేటువంటి అవకాశాలు కనపడుతూ ఉంటాయి ప్రత్యేకించి ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి చట్టపరమైనటువంటి వ్యతిరేకతలు ఉన్నాయి అధికారయుక్తమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులతో అనవసరమైనటువంటి విషయాల్లో వాగ్వివాదం జరగటం లేదా అధికారయుక్తమైనటువంటి వ్యక్తులతో విరోధం సంభవించటం ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది విద్యార్థులు ఏకాగ్రత ఉంచి ఏకాగ్ర చిత్తంతో ప్రయత్నం చేయటం వల్ల సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో ఫలితాలని మీరు పొందుతారు ఎందుకంటే ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి పుజకేతువుల యొక్క స్థితి ఈ మాసాంతరం వరకు ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మనసును లగ్నం చేయలేకపోవటం ఏకాగ్రత లేకపోవటం ఏం చేస్తున్నారో అర్థం కానటువంటి స్థితిగతులు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి కాబట్టి ఇలాంటి విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన ఏది ఏమైనప్పటికీ కూడా కర్కాటక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా ఓర్పు సహనం చేత ప్రయత్నాన్ని కొనసాగిస్తే అనుకూలవంతమవుతుంది నిరుద్యోగులు కాస్త వేచి ఉండాలి వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది గురుగారు కర్కాటక రాశి వాళ్ళకన్నీ కూడా మిశ్రమ ఫలితాలున్నాయని తెలియజేస్తున్నారు మరి ఈ మిశ్రమ ఫలితాల నుంచి మంచి ఫలితాలు అంటే మంచి సక్సెస్ సాధించాలి అంటే వీళ్ళు ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు గణానాంత గణపతి గణములన్నిటికీ అధిపతి అయినటువంటి వాడు ఆ వినాయకుడు విఘ్న గణపతి లక్ష్మీ గణపతి ఆరాధన సర్వశ్రేష్ఠం ఎన్ని సంకటములు కలిగిన ఎన్ని ఇబ్బందులు కలుగుతూ ఉన్నా లక్ష్మీ గణపతి దేవస్వరూపాన్ని విశేషంగా ఆరాధన చేయండి అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు పొందుతారు లక్ష్మీ కుబేర తైలంతో కనుక అనునిత్యం దీపారాధన చేస్తూ ఉన్న ప్రత్యేకించి తెల్ల జిల్లేడు ఒత్తులతో గణపతికి దీపారాధన పెట్టిన మీ దైనందిన జీవితంలో ఏర్పడుతున్న ఇబ్బందులు సమస్యలు ప్రతిబంధకాలు తొలగిపోవటమే కాదు ఈ మిశ్రమమైనటువంటి ఫలితాల్లో కూడా సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్ని మీరు ఎక్కువగా పొందేటువంటి అవకాశం కనపడుతుంది ధన్యవాదాలు గురుగారు నమస్కారం జై వీర బ్రహ్మజయ గోవింద బాంబజయ్ చూసారు కదండి కర్కాటక రాశికి సంబంధించినటువంటి జులై మాస ఫలితాలు అలాగే పాటించవలసిన పరిహారాలు కూడా గురుగారు తెలియజేశారు కాబట్టి ఈ మాసంలో తప్పకుండా కర్కాటక రాశి వాళ్ళు ఈ పరిహారాలు పాటించండి చూస్తూనే ఉండండి సుమన్ టీవీ నమస్కారం